కరువు ప్రాంతమైన ఆదోనిని జిల్లాగా చేయాలని కురువ కురుబ రాష్ట్ర చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో విలేకరులతో మాన్వి దేవేంద్రప్ప మాట్లాడారు. పనుల కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లి ప్రమాదాల బారిన పడి మృతి చెందుతున్నారని మాన్వి దేవేంద్రప్ప తెలిపారు.
ఆదోనిలో నేను పుట్టినప్పుడు, నా చిన్న పిల్లడు ఉన్నప్పుడు స్కూల్ వచ్చేటప్పుడు ఆదోనిలో రాయలసీమ మిల్లు, కొతార మిల్లు, ఎంఎం మిల్లు, ఇవి మిల్లు ఇడిస్తే గంట రెండు గంటలు ట్రాఫిక్ బంద్ అవుతుంది. ఆ కాలంలో ఆ కాలంలో పదివేల జనాభాకి ఉపాధి ఇచ్చిన ఆదోని ఈరోజు ఒక్కరికి ఉపాధి లేకపోతున్నాం. ఈరోజు ఆదోని పక్కన ఐదు నాలుగు నియోజకవర్గాల పక్కన ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నవి.
ఏటీఆర్
మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఆలూరు కానీ ఆదోని సరిహద్దు ముప్పై కిలోమీటర్ల దూరమే ఉన్నవి. ఆ ఐదు గ్రామాలు కలిసి జిల్లా చేస్తే ఆ ఆడున్న ప్రజల మనోభావ సంతోషపడతారు. ఎందుకంటే జిల్లా అయితే ಯಾವುదో ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఈరోజు ఇండస్ట్రీలు ఇండస్ట్రీలు ప్రతిసారి ఇది కాదు, ఇది ఇది మన
అనంతపురం దగ్గర
నంద్యాల.
ఓర్వకల్ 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 మాకు ఒరిగింది ఏం లేదు.
ఓర్వకల్ ఓర్వకల్
కర్నూలులో పశ్చిమ భాగంలో ఐదు నియోజకవర్గం బ్యాక్వర్డ్ క్యాస్ట్, అంత పేదలు. ప్రతిసారి కడప, కర్నూలు, కడపకి, హైదరాబాద్కి, బెంగళూరు వలస వెళ్తున్నారు. వలస వెళ్ళి ఎంతోమంది యాక్సిడెంట్ చనిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళని చూసినా మీరు ఈరోజు ఆదోని జిల్లా ప్రకటించండి. ఆదోని జిల్లా అయితే ఆ ఐదు నియోజకవర్గం బ్యాక్వర్డ్ క్యాస్ట్ సుఖ సంతోషంలో ఉంటారు. అధిక ఇండస్ట్రీలు వస్తాయి అన్నీ. ఇప్పుడు మాకు ఆలూరు ఆలరి ఉంది, పెద్ద ఉంది, భూమి ఓ కూడంతా భూమి ఉంది మాకు. వంగి ఒక ఇండస్ట్రీ రావడం లేదు. ఉత్తర ఐదు లక్షలు ఆరు లక్షల భూమి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఈరోజు వాన వస్తే మాకు నీళ్ళు లే, మాకు మాకు అసలు పక్కన నంద్యాలలో డివిజన్, నంద్యాల పార్లమెంట్లో ఎన్ని డ్యాములను మీరు ఆలోచించేయండి.
నేషనల్ మార్కెట్ యార్డ్ పెట్టుకొని
మాకు ఉండదు ఒక జీవనాడి, ఒక తుంగభద్ర, ఇంకా మిగతా ఒకటి రెండు నీళ్ళు కూడా రావు. ఈరోజు మీరు ఆలోచించండి. నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాము, ఇంకా ఇంకా మూ ఇంకా మూడు ఉన్నాయి, ఐదు డ్యాములు ఉన్నాయి ఈ నంద్యాల పార్లమెంట్కి. నీళ్ళు ఇచ్చే ప్రతి రెండు పంటలు సమస్య సుఖ సంతోషం పండించవచ్చు. మాకు అస్సలు లేదు. మాకు తుంగభద్ర కొన్ని గ్రామాలు మాత్రం ఉన్నాం. అవి ఆలూరు, ఆదోని కొన్ని గ్రామాలు మాత్రం, మధ్య ఎక్కడ లేదు. మంత్రాలయం కొన్ని గ్రామాలు ఉండొచ్చు. ఈరోజు ఇవన్నీ రైతుల సమస్య చూసి ఆదోని జిల్లా చేయండి. ఆదోని జిల్లా ప్రజలు కాపాడండి.
చంద్రబాబు నాయుడు
ఆదోని జిల్లాలో పిల్లలు ఎక్కడో, తండ్రి ఎక్కడో, తల్లి ఎక్కడో మా వలస వెళ్ళి బతుకుతున్నారు.
ఎత్తిపోతల
పిల్లలు ఇంట్లో పారేసిపోతున్నారు. వాళ్ళు వాడు దుఃఖం చూసాను చేయండి. ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు తల్లి పిల్లల్ని బట్టి. ఈ రోజు అయిపోయి పని ఇప్పటి నుంచి వలస వెళ్తున్నారు మొత్తం.
ఓకే ఓకే మీ పేరేనా?
ఈరోజు మీరు ఈ దృష్టి పెట్టుకొని మీరు ఈ ఆదోని చుట్టుముట్ట ఐదు నియోజకవర్గాల ప్రజల మనోభావాన్ని దెబ్బకోకుండా కర్నూలు ఆదోని జిల్లా చేస్తారని కోరుకుంటూ నా
ఎత్తిపోత ఎత్తిపోతల పథకం సార్.
లేదు లేదు సార్.
తెరిగోడు.
చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.